డాక్యుమెంట్ కోసం హత్య జరిగింది.
హ్మ్.
ఆ డాక్యుమెంట్ ఎక్కడా అని చెప్పి అతన్ని కొట్టారు. మామూలుగా చంపాలనుకున్నప్పుడు గబక్కన వేసేస్తారు, అది రోడ్డు మీద బాంబు వేయడమా లేకపోతే పొడి చేయడమా ఏంటనేది.
హ్మ్.
కొట్టి కొట్టెందుకు చంపారు ఆయన్ని?
హ్మ్.
చితక్ కొట్టెందుకు చంపారు ఆయన్ని?
హ్మ్.
ఈడ్చుకుంటూ ఎందుకు తీసుకెళ్లారు ఆయన్ని?
హ్మ్.
అంటే ఒక డాక్యుమెంట్ అడిగారు, మిగతాదంతా సెర్చ్ చేశారు ఇంట్లో. ఏం సెర్చ్ చేశారు డాక్యుమెంటు?
హ్మ్.
అది ఇప్పుడు రామ్ సింగ్ దర్యాప్తులో ఏమైనా తేల్చారా? అసలు ఆ డాక్యుమెంట్ పట్టుకున్నారా?
హ్మ్. హ్మ్.
లేదే. అసలు ఆ డాక్యుమెంట్ ప్రస్తావన ఫైనల్ ఛార్జ్ షీట్లో లేదు. కానీ మొదటే విచారణ చేసిన సుధాసింగ్ కోర్టులో ఇచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
కోర్టులో ఇవ్వకపోతే చెల్లదు, ఆవిడ వెనకాల రాసి ఇచ్చింది మాకేంటి సంబంధం అంటది సిబిఐ.
ఓకే. హ్మ్.
కానీ మొదట విచారణ చేసిన సుధాసింగ్ అనే ఆవిడ కోర్టులో ప్రొడ్యూస్ చేసేసింది ఆల్రెడీ డాక్యుమెంట్.
హుహు.
అందులో చాలా క్లియర్గా వీళ్లే చంపారు, చంపడానికి కారణమైనటువంటిది ఏంటి అని తేలిస్తే అతను రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆ పెళ్లి చేసుకున్నటువంటి ఆమెకు ఒక బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డకి వీళ్ళు సరిగ్గా ఆ బిడ్డని చూడనీయకుండా, ఆ భార్యని సాకనీయకుండా వీళ్ళు వేధించారు, అతనికి ఉన్నటువంటి ఆస్తి పవర్స్ తీసేశారు, ఆ డబ్బులు లేకపోవడంతో ఏదో ఒక సెటిల్మెంట్ చేస్తామనేసేసి కర్ణాటకది ట్రై చేశాడు, ఆ తర్వాత ఏదో రంగురాళ్ళది ట్రై చేశాడు, అవన్నీ ఫెయిల్ అయ్యాడు. ఆ ఫెయిల్ అయినటువంటి క్రమంలో అతను కొంత అప్పులు పాలయ్యాడు. ఈ అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ, ఇప్పుడు ఈ మర్డర్లు చేసినటువంటి బ్యాచ్ అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు వీళ్ళందరూ అప్పు తీర్చలేకపోతున్నాడు.
హ్మ్.